మహా టీవీ యాజమాన్యం చిన్న గ్లాసు పగిలితేనే ఇవాళ ఇంత బాధపడుతున్నారు.
ఎన్టీవీ ఎన్టీవీ డౌన్ చేయి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఇంత హైరాణ చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు. అదే మా నాయకుడు తెలంగాణ కోసం అహర్నిశలు పనిచేసి తెలంగాణ ఉద్యమం చేసిన కేటీఆర్ గారి మీద అసత్య ప్రచారం చేసిన మహా టీవీ యాజమాన్యం మీద ఎందుకు పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా ఎన్నో సార్లు మీడియా లోపల అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మా వ్యక్తిగత జీవితాలను అన్యాయంగా అక్రమంగా చిత్రీకరించి ఇవాళ సోషల్ మీడియా వేదికగా ఇలా మా పరువు తీసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఎన్నో సార్లు పోలీస్ స్టేషన్లో, డీసీపీ ఆఫీసులలో, సిపి ఆఫీసులలో కంప్లైంట్ చేసినా ఇప్పటి వరకు కూడా ఏ పోలీసులు చర్య తీసుకోలేదు. అలాంటి ఒక మహా టీవీ యాజమాన్యం కేటీఆర్ గారి పైన వ్యక్తిగతంగా అసత్య అసత్య ఆరోపణలు ఆరోపణలతోని వారి కుటుంబం వాళ్ళ కుటుంబం మీద వ్యక్తిగతంగా వారి మీద పరువు తీసే కార్యక్రమం చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు దీన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎవరికైనా తల్లులు ఉంటారు, చెల్లెలు ఉంటారు, బిడ్డలు ఉంటారు. రేపు మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటది. అలాంటి వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ఈ రకంగా సోషల్ మీడియాలో పెడితే మీరు సమర్థిస్తారా? ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి తెలంగాణ ప్రజానికాన్ని ఇవాళ కోరుతా ఉన్నా. ఇవాళ ఒక section of Andhra media, Seemandhra media పని కట్టుకొని ఆనాడు ఉద్యమంలో అయితే ఏ విధంగా వ్యతిరేకంగా విష ప్రచారం చేసిరో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ పార్టీని బదనం చేయడానికి, కేసీఆర్ గారి కుటుంబాన్ని బదనం చేయడానికి వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఈ రకంగా చేయడాన్ని మేము జీర్ణించుకోలేకనే ఇవాళ మహా టీవీ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తామని ప్రేరణ.